Rebel star Prabhas బాహుబలితో పాన్ ఇండియా పూనకాలు తెచ్చాడు. బాహుబలి టూతో పద్దెనిమిది వందల యాభై కోట్లు రాబెట్టి పాన్ ఇండియా సూపర్ స్టార్గా మారాడు. తరువాతే సాహో వచ్చింది. అది సోసోగా ఆడిన నాలుగు వందల యాభై కోట్ల వసూళ్లకు తన ఇమేజే కారణమైంది. ఆ వెంటనే సలార్తో ఎనిమిది వందల యాభై కోట్లు, కల్కీతో పన్నెండు వందల కోట్లొచ్చాయి. ఇలా ఐదు పాన్ ఇండియా హిట్లు ఇంతవరకు సౌత్ నార్త్లో ఏ హీరోకు దక్కలేదు. షారుఖ్ ఖాన్ పఠాన్, జవాన్ రెండూ కూడా వెయ్యి కోట్లు వసూళ్లను మించినా అవి రెండూ కూడా హిందీ బెల్ట్లోనే వసూళ్లు రాబెట్టాయి. పాన్ ఇండియా లెవెల్లో హిట్ అనలేని పరిస్థితి. ఆ తరువాత కేజీఎఫ్ టూతో యష్ పద్నాలుగు వందల కోట్లు, త్రిపుల్ ఆర్తో ఎన్టీఆర్ చరణ్ పద్నాలుగు వందల కోట్లు రాబెట్టారు. ఇక పుష్ప టూ మూవీ పదిహేను వందల కోట్ల నుంచి పద్దెనిమిది వందల కోట్ల వరకు రాబట్టిందంటున్నారు. అలా చూస్తే పాన్ ఇండియా లెవెల్లో రెండుసార్లు వెయ్యి కోట్ల వసూళ్లు, ఐదు పాన్ ఇండియా హిట్లు ఎవరికీ దక్కలేదు. అందుకే రెబల్ స్టారే ఇప్పటికీ పాన్ ఇండియా కింగ్ అంటారు. అయితే the Raja Saab ఆగి ఆగి వస్తూ ఉండటంతో ఇదేమంతగా బాలీవుడ్ని కుదిపేయదనే ఓవర్ కాన్ఫిడెన్స్తో ఇది రిలీజ్ అయ్యే రోజే రణ్వీర్ సింగ్ మూవీ ధురంధర్ని రిలీజ్ చేస్తున్నారు. సరే, ఏ సినిమాలో దమ్ముంటే అది డిసెంబర్ ఐదున బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుందిలే అనుకుందామంటే ఇక్కడ బాలీవుడ్ తన కన్నింగ్ బుద్ధిని చూపిస్తోంది. ఏకంగా డిసెంబర్లో మూడు వేల థియేటర్స్లో రెండు వేల నాలుగు వందల థియేటర్స్లో పూర్తిగా రణ్వీర్ సింగ్ ధురంధర్ మూవీకే కేటాయించేలా ఒప్పందాలు చేస్తున్నారని తెలుస్తోంది. ఇదంతా సైలెంట్గా జరిగింది. దీంతో ఇప్పుడు అలర్ట్ అయిన the Raja Saab team ఏం తక్కువ కాదు. సౌత్ సినిమా డామినేషన్ నచ్చని బాలీవుడ్ బ్యాచ్ ఇలా ఎన్ని కుట్రలు చేసినా సౌత్ సినిమా కంటెంట్తోనే సమాధానం చెప్పింది. ఈసారి కంటెంట్తో పాటు మరో విధంగా కూడా బాలీవుడ్ కుట్ర బ్యాచ్కి బుద్ధి చెబుతోంది. బాలీవుడ్లో యష్ రాజ్ ఫిల్మ్స్ బ్యానర్ ఎంత పవర్ఫుల్లో టీ సిరీస్ బ్యానర్ అంతే పవర్ఫుల్. అందుకే ప్రభాస్తో స్పిరిట్ తీస్తున్న టీ సిరీస్ నిర్మాతని రంగంలోకి దింపారు. అరవై ఐదు శాతం the రాజాసాబ్కి, నలభై ఐదు శాతం హిందీ థియేటర్స్ రణ్వీర్ సింగ్ ధురంధర్కి కేటాయించేలా చర్యలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి బాలీవుడ్ వక్రబుద్ధి ఇలా బయటపడింది.